Hi everyone, welcome to Lakshmi Chowdary Vlogs. ఈరోజు మీకు నేను రవ్వ కేసరి చేస్తాను, చూడండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ జీడిపప్పు, కిస్మిస్, యాలకులు, ఉప్మా రవ్వ, పాలు, పంచదార, ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ మీ ఆప్షన్ అండి, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు, మీ ఇష్టం. అలాగే గీ. ముందుగా మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు కొంచెం వేయిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. రెండింటిని ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఉప్మా రవ్వ వేసి వేయించుకొని రవ్వ వేసుకోవాలండి. ఇప్పుడు అలా కలుపుతూ ఉండాలి, మళ్ళీ ఉండలు ఉండలుగా అయిపోతుంది. గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత పాలు పోసుకోవాలండి. ఒక కప్పు రవ్వకి నేను 2 కప్స్ మిల్క్ పోస్తున్నాను. మిల్క్ పోసి బాగా కలపాలండి, లేకపోతే ఉండలు ఉండలుగా అయిపోతుంది. ఇంకొక కప్పు కూడా పోసుకుంటున్నాను. 10 మినిట్స్లో అయిపోతుందండి, చాలా ఈజీ. మీరు కూడా ట్రై చేయండి. నేను 1.5 కప్ పంచదార వేసుకుంటున్నాను. షుగర్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కొంచెం వేసుకోవచ్చు, నేను మాత్రం 1.5 కప్ వేసుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేయొచ్చండి. ఇది అందరూ ఇష్టపడి తింటారు. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు యాలకులు వేసుకోవాలండి, ఒక 2 యాలకులు.
మంచిగా ఉడికిపోయిందండి. నెక్స్ట్ మనం ముందు వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకోవాలి. తర్వాత ఫుడ్ కలర్ అంటే మీ ఇష్టం అండి, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకోవాలని రూలే ఏం లేదు, కానీ నేను వేసుకుంటాను. అంటే మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఫుడ్ కలర్లు కొంచెం వాటర్లో కలిపి వేసుకోవాలి. అంతే, రెడీ అయిపోయింది. చాలా ఈజీ. ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని తినేయడమే. Thank you for watching.